ఈడు స్టార్ట్ చేసేసరికి కరెక్ట్గా ఎత్తుకోమంటాడు. ఉండు ఉండు, ఇంకా స్టార్ట్ చేస్తున్నా.
నాయి. అరే. వన్.
అలా అక్కద. Hi, hello, welcome back to our channel Gayatri Mohan vlogs. ఎవరైతే ఛానల్కి వచ్చారో ప్లీజ్ లైక్ చేయండి. <laughs> ఫస్ట్ నువ్వే వచ్చావు ఎంచు. డాడీ డాడీ వచ్చాడు. హాయ్ చెప్పు. Hi. Hello, good evening, welcome to our live. ఏం చేస్తున్నారు? వీకెండ్ స్పెషల్స్ ఏంటి ఈరోజు?
ఇది సెట్ ప్యాంట్, ఇది సెట్ ప్యాంట్ గోన్ కాదు. కూర్చో. ఏ తమ్ముడిది ఇది? ఏ వేస్తున్నాను? తమ్ముడు. అక్క వేసింది వేస్తున్నా, తమ్ముడు తెచ్చు. తమ్ముడు తెచ్చు.
ఏంటి లైవ్కి ఎవరు రాలేదు ఈరోజు?
ఉయ్, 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 ఉయ్. తమ్ముడా?
బుజ్జి కన్నే దొంగవు నువ్వు.
సరే.
సో శివరాత్రి స్పెషల్స్ ఏంటి రేపు? ప్లాన్స్ ఏంటి? శివరాత్రి ప్లాన్స్ ఏంటి రేపు చెప్పండి ఫ్రెండ్స్. లైవ్కి ఎవరు రాలేదు ఇంకా ఈరోజు.
1 2 3 లెక్క రెండు వేలు దాక్కో. 1 2 3 లెక్క. 1 2 3 4 5 6 7 8 9 10. ఎక్కడ అక్కడే కూర్చో. ఎక్కడుంది ఎంచు? ఎంచు ఎక్కడుంది? ఎంచు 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 పట్టేసాను. ఇగో ఇగో ఫస్ట్ బెంచ్. మళ్ళీ దాక్కు. 1 2 3 4 5 6 7 8 9 10 11. 1 2 3 4 5 6. ఎంచు ఎక్కడుంది? ఎంచు ఎక్కడుంది? ఎంచు ఎక్కడుంది? లెక్క 1 దాకో. 1 2 3 4 5 6 7 8 9 10. వెళ్ళు వెళ్ళు. అక్క దాక్కుంది కనిపెట్టి. అక్క దాక్కుంది కనిపెట్టి. వెళ్ళు. ఆడకూడదు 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 ఓకేనా? ఆడకూడదు ఆడకూడదు. మళ్ళీ 1 2 3 4 5. దా ఎస్ ఎస్ దా అక్క దాక్కు మళ్ళీ. 1 2 3 4 5 6 7 8 9 10. వెళ్ళు.
దా దా. అమ్మో, పడిపోతావే. 1, 2, 3, 4, 5, 6, 7. వెళ్ళు. ఈసారి తీయాల్సి దాక్కుంటాను లెక్కెట్టే అలా బిడ్డ లెక్కెట్టే. అనుకుంటా అనుకుంటాను.
పాపతో ఎవరున్నారా?
తమ్ముడు దాక్కున్నాడు.
దివ్య వచ్చింది.
తమ్ముడు ఎక్కడున్నాడు?
దివ్య వచ్చింది. దివ్య. హైడ్ అండ్ సీక్ ఆడుతున్నారు. ఆ? ఏటో ఎవరిది? ఆ, ఉన్నాయండి, ఇందాలో వేసా.
పడిపోతావు అమ్మ, పడిపోతావు. అమ్మ, పడిపోతావు. ఈసారి తమ్ముడు కనిపెడతాడని దాక్కుంటాను. దాక్కు. వెళ్ళిపోతాడు. తమ్ముడు ఈసారి తమ్ముడు అంటున్నాయి దొంగ తమ్ముడు అంటున్నాయి. మేము నేను తమ్ముడు ఎడతాను దొంగ. ఓయ్ కిచ్ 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 కిచ్. డక్ ఎక్కడ ఉందో చూడు.